Welcome to JTV news. Srikakulam Amadalavalasa నియోజకవర్గం ysrcp ఇంచార్జ్ చింతాడ రవికుమార్ తన పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పొందూరు మండలం కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్యను శారీరకంగా, మానసికంగా రాత్రి 10 గంటల తర్వాత వీడియో కాల్ చేస్తూ తన కోరిక తీర్చమని, లేని ఎడల వేరే ప్రాంతానికి బదిలీ చేస్తానని కూన రవికుమార్ అనడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. మీ కూతురు వయసున్నటువంటి దళిత మహిళపై ఇలా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన ప్రశ్నించారు. సత్య హరిశ్చంద్రుడు అని, శ్రీరామచంద్రుడని కూన రవికుమార్ అంటున్నావు, మరి నీవు ఒంటిమిట్ట ఆలయానికి గతంలో పనిచేసినటువంటి కేజీబీవీ మహిళా ప్రిన్సిపాల్ను తీసుకెళ్లావు, అది నిజం కాదా అని ప్రశ్నించారు. దళిత మహిళలకు అన్యాయం జరిగినప్పుడు ప్రతిపక్షంగా మేము వెళ్తాము, అండగా ఉంటాం. నీవు అంత మంచివాడివైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని చంద్రబాబుకు చెప్పు అని ఆయన అన్నారు. నా డిగ్రీల కోసం నువ్వు మాట్లాడుతున్నావు, నీలా నేను కంపార్ట్మెంట్లో పాస్ అవ్వలేదు, అన్ని ఫస్ట్ ర్యాంకులో పాస్ అయ్యాను. నా చదువు దగ్గర నీ చదువు కాలుగోటి కూడా పనికిరాదని ఆయన అన్నారు. నీ మామ దయవల్ల రవికుమార్ నువ్వు డిగ్రీలు పూర్తి చేశావు, మహిళలకు అన్యాయం జరిగితే ఊరుకోను అన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ రోజు ఒక దళిత మహిళపై ఎమ్మెల్యే రవికుమార్ హింసిస్తుంటే మీరేం చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు.
ఏంటి అనేది ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. అయితే గత వారం రోజుల నుండి శ్రీకాకుళం జిల్లాలో కేజీబీవి పొందూరు ప్రిన్సిపాల్ అయినటువంటి సౌమ్య, ఆవిడ 33 సంవత్సరాలు ఏజున్న ఆవిడ, దళిత మహిళ, ఎంఎస్సి ఎంఈడి చేసినటువంటి విద్యాధికురాలు, ఒంటరి మహిళ. తను మీడియా ముందుకు వచ్చి నాకు కూన రవికుమార్ గారు ఇబ్బంది పెట్టారు, మానసికంగా శారీరకంగా నన్ను ఇబ్బంది పెట్టారు, నన్ను రాత్రులు 10 వరకు వాళ్ళ ఆఫీసులో ఉంచారు, రాత్రుల మీద వీడియో కాల్స్ చేసి వేధించారు, అలాగే ఒక ఇద్దరు మనుషులను పంపించి కూన రవికుమార్ గారు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికను నువ్వు తీర్చాలి తప్పదు అని మాట అన్నారు. అందువల్ల నాకు కంచిలి కేజీబీవీకి ట్రాన్స్ఫర్ చేశారు అనే మాటలు ఆవిడ గత వారం రోజుల నుండి అనేక మీడియా ఛానల్లో అనడం జరుగుతుంది. దాని మీద కూన రవికుమార్ గారు ఏం చేయాలండి? ఆయన వచ్చిన వెంటనే అందులో నిజానిజాలు ఏంటని చెప్పేసి తెలియజేయాలి.
దీనికోసం ఏమైనా సాక్ష్యాలు ఉంటాయా? ఆవిడ అన్ని మాటల కోసం సాక్ష్యాలను తీసుకురావాలా? నువ్వు నీ ఆఫీసుకి పిలిపించి రాత్రి 10:30 వరకు 11 వరకు ఉంచిన దానికి సాక్ష్యం ఎలా దొరుకుతుంది? నువ్వివ్వాలి ఆ సాక్ష్యం. ఏదైనా ఇస్తే నీ సీసీ ఫుటేజ్ తీసివ్వాలి. తను సాక్ష్యం ఇస్తుందా? ఒక ఇద్దరు మనుషుల్ని పంపించి నిన్నేమో నువ్వేదో కోరుకుంటే దాన్ని ఒప్పించమని చెప్పేసి పంపిస్తే దాని సాక్ష్యం ఎలా దొరుకుతుంది? దొరుకుతుందా? వాళ్ళు వచ్చి చెప్తారా? నువ్వు పంపించిన మనుషులు కదా వాళ్ళు, వాళ్ళు వచ్చి చెప్తారా? వీడియో కాల్ చేస్తే దానికి ఏదో ఒక స్క్రీన్ షాట్ తీసింది ఆవిడ. నువ్వు ఎన్నోసార్లు చేసావో లేదు తెలియదు, ఎన్నోసార్లు చేసుంటే ఒక కాల్కి స్క్రీన్ షాట్ తీసింది. నీకు సాక్ష్యాలు దొరుకుతాయా? నీకు చట్టం తెలుసా? 2 సార్లు ఎమ్మెల్యే అయ్యా. రాజ్యాంగం ఏం చెప్తుంది? ఇండియన్ పీనల్ కోడ్ ఏం చెప్తుంది? ఒక మహిళ తను బయటకు వచ్చి నన్ను లైంగికంగా వేధిస్తున్నారని చెప్తే చాలు, అదే సాక్ష్యం. లైంగిక వేధింపులు కెమెరాలు పట్టుకుని వెళ్తారా సాక్ష్యాలు ఉండడానికి? నీకేమైనా బుద్ధుని మాట్లాడుతున్నావా? కూన రవికుమార్ గారిని సూటిగా ఈ ప్రశ్నిస్తున్నాడు. చెప్పేసి అంటున్నాడు ఆయన. ఆయనకంట ఎమ్మెల్యేగా ప్రివిలేజెస్ ఉన్నాయంట. నీకు రాత్రి 11 వరకు రివ్యూలు పెట్టే ప్రివిలేజ్ నీకు ఎవరిచ్చారు? నీకు ఏ బిజినెస్ రూల్స్ ప్రకారం నువ్వు రివ్యూలు చేస్తున్నావు? నువ్వు ప్రజల తాలూకు సమస్యలు తెలుసుకొని నువ్వు ఒక వారధిగా ఉండి ఆ శాఖ అధికారులకు తెలియజేయడం వరకే నీ బాధ్యత, నీకుండే ప్రివిలేజ్. అంతేగాని నువ్వు రివ్యూలు పెట్టే ప్రివిలేజ్ నీకు లేదు, వీడియో కాల్ చేసి కాన్ఫరెన్స్ పెట్టే ప్రివిలేజ్ నీకు లేదు. చూపించి నీకు ఏ బిజినెస్ రూల్ ప్రకారం నీకు ఆ ప్రివిలేజ్ ఉందని చెప్పు. నీకు ప్రివిలేజెస్ ఉన్నాయన్నావు కదా, నీకు ఆ ప్రివిలేజెస్ ఏమీ లేవు. ఖచ్చితంగా ప్రజలకు ఉండే ప్రివిలేజెస్ కన్నా ఏ నాయకుడికి కూడా ఎక్కువ ప్రివిలేజెస్ ఉండవు. రాజ్యాంగం చెప్పినటువంటి సూత్రాలు అవి. వాళ్ళ ఉద్యోగుల తాలూకు హక్కును హరించేసి నీకు ప్రివిలేజెస్ ఉంటాయంటే ఉండవు. సాయంత్రం అయిన తర్వాత నువ్వు ఏ రివ్యూ మీటింగ్ పెట్టడానికి లేదు, అసలు రివ్యూ మీటింగ్లు పెట్టడానికే లేదు. వాళ్ళకు ఉండే ప్రాథమిక హక్కులను హరించేసినటువంటి ప్రివిలేజెస్ నీకు ఏ బిజినెస్ రూల్స్ ప్రకారం వచ్చాయో చెప్పు. సో అవన్నీ అబద్ధాలు. తెలియని వాళ్ళకి ఎవరికో కొంతమంది నీ కింద ఉన్నటువంటి కార్యకర్తలు నువ్వు ఈ మాట చెప్పుకోగలవేమో కానీ ఎవరికి చట్టం తెలిసిన వాడికి నువ్వు ఆ మాట చెప్పలేవు. నీకు ప్రివిలేజెస్ ఉన్నాయని చెప్పేసి పెద్ద కబుర్లు చెప్తున్నావు. నీ ప్రివిలేజెస్ ఏంటందిగో, ఒక ఉద్యోగం తీసేయమని చెప్పేసి మన పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేస్తున్నట్టు ఉద్యోగం తీసేయమని చెప్పేసి నువ్వు సంతకం పెట్టి ఇచ్చావు. నువ్వు ఏ ప్రివిలేజ్ ప్రకారం ఇచ్చావు నువ్వు? ఇది నీకు ఈ ప్రివిలేజ్ ఎక్కడ ఉంది? నీ మీద నీ డిస్క్వాలిఫై చేయమని చెప్పేసి నీకు సూట్ చేయగలవు తెలుసా? సూ చేయగలవు నిన్ను. పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారం నువ్వు అనర్హుడు అవుతావు. నువ్వు ఒక ఉద్యోగం తీయమని చెప్పేసి లెటర్ ఇస్తావా? నీకు ఇది ప్రివిలేజా?
చెప్పావు నువ్వు. ఆవిడ బయటకు వచ్చి, ఎవరు ఆవిడ సౌమ్య అన్న ఆవిడ బయటకు వచ్చి నాకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఏడుస్తూ టీవీ ఛానల్ ముందుకు వచ్చి చెప్పి, ఆ తర్వాత నువ్వు పెట్టిన హెరాస్మెంట్, నీ తాలూకా కార్యకర్తలు చేసినటువంటి ట్రోల్స్ భరించలేక ఆత్మహత్య ప్రయత్నం చేస్తే నువ్వేమన్నావు? నువ్వు టీవీ ఛానల్స్లో ఆవిడ బరి తెగించిందన్నావా? ఆవిడ చేస్తే చావని అన్నావు కదా. ఇదా నీకు మహిళల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి? నీకు ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ప్రజల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి ఇదా? ఇంకా నువ్వు ఎలాంటి వాడువో కొద్దిగా ఇగోండి, ఈ ఒక రెండు ఫోటోలు చూడండి తెలుస్తుంది. మీడియా మిత్రులందరూ ఇది కొద్దిగా జూమ్ చేయాలి. ఇటు చూడండి ఈ ఫోటో, ఇటు చూడండి. కూన రవికుమార్ గారు ఎంత శుద్ధ పూసో తెలియజేసినటువంటి ఫోటోలు ఇవి. నీకు సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేయమన్నావు కదా, ఈవిడెవరు? ఈవిడ చెప్పు, నేను చెప్పను, మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నీ హైకమాండ్కి తెలియపోద్దు కానీ మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు ఈవిడెవరో. నువ్వు చెప్పు ఈవిడెవరో. ఈవిడ కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి ఒక ప్రిన్సిపాల్. నేను ఎందుకులే ఆవిడ పేరు చెప్పడం అని చెప్పట్లేదు, ఆవిడ అందుకే ఆవిడ ఫేస్ని బ్లర్ చేశాను, ఆవిడ కుటుంబాన్ని ఎందుకు బయట పెట్టాలని చెప్పేసి. ఈవిడ కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి ఒక ప్రిన్సిపాల్. ఈవిడ ఏం చేసావు నువ్వు? తీసుకెళ్ళి ఒంటిమిట్ట ఆలయానికి తీసుకెళ్తావా? చూడండి, ఒంటిమిట్ట ఆలయానికి తీసుకెళ్ళాను. ఆ డేట్ కూడా చెప్తాను నేను. ఆలయ మర్యాదలతో ఒంటిమిట్ట ఆలయానికి నువ్వు తీసుకెళ్తావా? తీసుకెళ్ళి పూజలు చేయిస్తావా? అక్కడ రాసింది చూడండి. ఒంటిమిట్ట అంటే అన్నమయ్య జిల్లా పేపర్లో వచ్చింది ఈ న్యూస్ అనేది. ఏమని వచ్చింది? ఆంధ్ర భద్రాద్రిగా విరజిల్లుతున్నటువంటి ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయానికి గురువారం ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అర్చకులు ఎమ్మెల్యేను ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి బాలాయంలోకి తీసుకువెళ్లి సీతారామ లక్ష్మణమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు, సిబ్బంది ఎమ్మెల్యేను సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.